Hi అండి, అందరికీ నమస్తే. Welcome to awesomecreators. ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి మనకి పుష్కరాలు మొదలైపోయాయండి, saraswati pushkaralu. అయితే ఇవి ఎక్కడి నుంచి మొదలయ్యాయి, సరస్వతి నది ఎక్కడ పుట్టింది, అవన్నీ కూడా నేను మీకు ముందే ఒక వీడియో చేసి చూపించాను. నేను కూడా వెళ్దామని చెప్పేసి బయలుదేరాను. అయితే ఎలా వెళ్ళాను, ఏంటి ఈ జర్నీ విశేషాలు, మనము సరస్వతి పుష్కరాలకు వెళ్తున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. మరి ఈ వీడియో చూపించే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share. Okay, మరి వీడియోకి వెళ్ళిపోదామా అండి. మరి ఈ నెల పదిహేనో తారీఖు మొదలైన పుష్కరాలు ఇరవై ఆరు ఇరవై ఆరవ తారీఖు దాకా ఉంటాయండి. ఇరవై ఆరు తర్వాత పూర్తయిపోతాయి. మరి హైదరాబాద్ నుంచి మనకి రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క కాళేశ్వరంలో త్రివేణి సంగమంగా గోదావరి, ప్రాణహిత, సరస్వతి నదులు, సరస్వతి మనకి అంతర్వాహినిగా ఇక్కడ ప్రవహిస్తుంది అని చెప్తారనమాట. దీన్ని త్రివేణి సంగమంగా మనము చెప్తాము. ఈ కాళేశ్వరంలో ఈ నెల పదిహేను నుంచి మనకి ఇరవై ఆరవ తారీఖు దాకా ఈ పుష్కరాలు అనేవి జరుగుతాయి. మరి ఈ పుష్కరాలకు వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్ళాలి, ఇది అంటే ఆల్రెడీ నేను వెళ్తు వెళ్ళాను కాబట్టి అక్కడ ఎలాగా ఈ పుష్కరాలు జరుగుతున్నాయి, మనం ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి అనేదంతా కూడా నేను ఈ వీడియోలో చూపించడం జరుగుతోంది. మనము నేనైతే సాటర్డే వెళ్ళానండి. సాటర్డే మార్నింగ్ వెళ్ళినప్పుడు విపరీతమైనటువంటి ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకంటే మనకి తెలంగాణలో ఈ రెండు రాష్ట్రాలలో మనకి మెయిన్ ఏంటంటే ఇక్కడ తప్ప మనకి ఎక్కడా కూడా సరస్వతి నది ప్రవహించడం అనేది జరగదు. కాబట్టి జనాల ఈ చుట్టుపక్కల మనకి అంటే ఆంధ్ర, తెలంగాణ ఇటువైపు అంతా కూడా ఇక్కడే మనకి చూడడానికి వస్తారు. విపరీతమైనటువంటి ట్రాఫిక్ జామ్ అండి నేను వెళ్ళినప్పుడైతే. అయితే ఈ కాళేశ్వరంలో మనకి దాదాపుగా ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దాకా మనకి పెట్రోల్ బంకులు ఎక్కడా కూడా లేవు. కాబట్టి ముందుగా మనం ఫస్ట్ పెట్రోల్ ఉందా లేదా అనేది కంపల్సరీ చూసుకోండి. పర్టికులర్గా నేను ఈ పాయింట్ అయితే మీకు చెప్పదలుచుకున్నానండి. ఎందుకంటే మనము మేము వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వస్తుంది పెట్రోలు అని చెప్పేసి అనుకున్న వాళ్ళము. ఆ చుట్టుపక్కల ఎక్కడ సరౌండింగ్లో మనకి పెట్రోల్ బంకు లేకపోవడం వల్ల మేము బ్లాక్లో ఒక త్రీ ఫోర్ లీటర్స్ ఉంటే సరిపోతుంది, కొంచెం దూరమైనా వెళ్ళొచ్చు అని చెప్పి. ఎందుకంటే ఈ ట్రాఫిక్ జామ్లో మనకి ఏమవుతుందంటే ఏసీ ఆన్ చేసుకోవడం వల్ల పెట్రోల్ తొందరగా అయిపోతుంది. దాదాపుగా ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ మేము ఇది ఫేస్ చేసామన్నమాట. కాబట్టి ఎవరైనా సరే ఈ పుష్కరాలకి వెళ్ళే వాళ్ళు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, మనం వెహికల్లో వెళ్ళినట్లయితే కంపల్సరీ పెట్రోల్ అనేది ఫుల్ ట్యాంక్ కొట్టించుకొని వెళ్ళండి. ఎందుకంటే ఆ చుట్టుపక్కల సరౌండింగ్లో ఎక్కడ కూడా మనకి ఈ పెట్రోల్ బంకులు అనేవి లేవు.
ఇక సెకండ్ పాయింట్ ఏంటంటే పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాం కాబట్టి కంపల్సరీ ఫుడ్ ఐటమ్స్ అనేది మీరు రెడీ పెట్టుకోండి. ఏ బిస్కెట్స్, స్నాక్స్, ఏదో ఒకటి, జంతికలు, సమ్ ఏదో కూల్ డ్రింక్స్, వాటర్ వాటర్ అయితే కంపల్సరీ పెట్టుకోండి. ఎందుకంటే వాటర్ అనేది మనకి అక్కడంతా కూడా కొంచెం బాటిల్స్ దొరికినా కూడా ఒక bottle twenty rupees bottle thirty rupees forty rupees కూడా చెప్తున్నారు. కాబట్టి కంపల్సరీ వాటర్ బాటిల్స్ అయితే పెట్టుకోండి. స్నాక్స్ ఐటమ్ అయితే కంపల్సరీ పెట్టుకోండి, ఎందుకంటే పిల్లలకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే మనం మార్నింగ్ టైంలో అక్కడ ఉండేటట్టు చూసుకోవాలి. లేదంటే మనం మార్నింగ్ బయలుదేరినా అంటే మనకి హైదరాబాద్ నుంచి టూ సెవెంటీ కిలోమీటర్స్ కాబట్టి తొందరగా వెళ్ళిపోతాము. లేదు మార్నింగ్ టైంలో ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే, లేదు అంటే అక్కడ స్టే చేయాలి అంటే అక్కడ కొన్ని మాత్రమే మనకి స్టే చేయడానికి హోటల్స్ అవి ఉన్నాయి, ఎక్కువ లేవు. దాంతో ఏంటి అంటే అక్కడ ఫోన్ సిగ్నల్ అనేది చాలా చాలా తక్కువ మనకి వర్క్ అవుతుందండి. ఏ ఫోన్స్ కూడా మనకి చాలా దూరం మనకి ఫోన్స్ అవైలబుల్ ఉండట్లేదు అక్కడ. కాబట్టి మీరు ఫోన్స్ కూడా అవైలబుల్ మనకి తక్కువ ఉన్నాయి కాబట్టి వీలైనంత మటుకి వెళ్ళి తొందరగా మనం అక్కడ స్నానం చేసేసి దేవుణ్ణి దర్శించుకొని మరలా ఫోన్ సిగ్నల్ ఉండే దగ్గర మనము తొందరగా రివర్స్ వచ్చేస్తే బెటర్. అంటే మనకి అక్కడ చుట్టుపక్కల మనకి సమ్మక్క సారక్క దేవాలయం ఉంది, అనా అలాగే హేమాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంది, అలాగే మనకి వరంగల్ కూడా దగ్గర అక్కడి నుంచి. కాబట్టి ఇలాంటి ప్రదేశాలకి వచ్చి అక్కడ స్టే చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ స్టే చేయడానికి ఇంపార్టెంట్ ఇవ్వండి. ఎందుకంటే మనకి మనకి పుష్కరాల దగ్గర అయితే మనకి స్టే చేయడం చాలా తక్కువ, ప్లస్ ఫోన్ సిగ్నల్స్ అందవు. మరి ఇక్కడికి వచ్చేసామండి. ఇక్కడ ఏంటంటే మనకి చాలా హెవీ క్రౌడ్ ఉన్నందువల్ల మనము పార్కింగ్ ఏరియాలో పెట్టేసి వెహికల్ దాదాపుగా ఒక టూ త్రీ కిలోమీటర్స్ పోలీసులు పంపించట్లేదనమాట. టూ త్రీ కిలోమీటర్స్ నడవాల్సి వస్తుంది. అయితే విఐపి ఎవరైనా విఐపి రికమెండేషన్స్ లేకపోతే విఐపి వాళ్ళకి ఏంటంటే ఘాటు దాకా వెహికల్స్ వెళ్ళే అవకాశం అయితే ఉంది. మేమైతే కొంచెం ఘాటు దాకా వెళ్ళిపోయామన్నమాట. ఘాటు దగ్గర ఆపి గా సరస్వతి నదిలో అక్కడ పుష్కర త్రివేణి సంగమంలో దిగి పుష్కర స్నానం అది చేశాము. చాలా కానీ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా అక్కడ తెలంగాణ గవర్నమెంట్ అంతా కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది మోస్ట్లీ. కానీ క్రౌడ్ ఎక్కువైతే ఎవరు కూడా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది, అది తప్పదనుకోండి. అయితే మనము ఆ ట్రాఫిక్ జామ్ అంతా కూడా మేము ఫేస్ చేసి పుష్కరాల ఘాటు దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇదంతా కూడా డెకరేషన్ చేసి చాలా చాలా బాగా చేశారు పుష్కరాల దగ్గర. అలాగే సరస్వతీదేవి అమ్మవారి విగ్రహం పెట్టారు, శివుడి విగ్రహం పెట్టారు. ఇంకా అక్కడ saraswati pushkaralu సందర్భంగా హారతులు సిక్స్ ఓ క్లాక్ అయితే హారతి అనేది ఉంటుంది. కాకపోతే మేము అంతసేపు ఉండదు ఉండలేదు, తొందరగానే వచ్చేసామన్నమాట. చూసారా అండి, సరస్వతీదేవి అమ్మవారు విగ్రహాన్ని చాలా బాగా పెట్టారు. ఇక్కడ అంతా ఏర్పాట్లు అవన్నీ కూడా చాలా బాగా చేశారు. కాకపోతే మనము భూపాలపల్లి నుంచి వచ్చే రూట్లో మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరంలో మాత్రం కొంచెం మాకు ట్రాఫిక్ జామ్ అయితే ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టిందనమాట. అదే మాకు కొంచెం కష్టతరమైంది. కాబట్టి అంటే ఈ ఒక్క ప్లేసే కాబట్టి అందరూ రావాలి, అందరూ చూడాలి, స్నానం చేయాలి అనేది ఉంటుంది కాబట్టి మనకి అక్కడ క్రౌడ్ ఎక్కువైపోయింది. అలాగే మనకి ఇక్కడ స్నానాలు చేయడానికి స్నానఘట్టాలు అవి ఏర్పాటు చేశారు. విఐపి వాళ్ళకి సపరేట్గా విఐపి వే అనేది ఉంది. మామూలు నార్మల్ వాళ్ళకి నార్మల్గా పెట్టున్నారనమాట ఇక్కడ. అయితే ఈవినింగ్ చాలా చక్కగా ప్రోగ్రామ్స్ అవి ఉన్నాయి, పాటలు అలాగే డ్యాన్సులు, సాంస్కృతిక కార్యక్రమాలన్నీ ఉన్నాయి. అలాగే మన తెలుగుతనాన్ని ఉట్టిపడేలాగా ఇక్కడ డెకరేషన్ చేయడం అనేది తాళపత్ర గ్రంథాలు ఒక చేత్తో పట్టుకున్నట్టు ఇక్కడ చాలా చక్కగా కూడా ఇక్కడ డెకరేషన్ డెకరేట్ చేయడం అనేది జరిగింది. అలాగే ఈవినింగ్ టైంలో అయితే దేదీప్యమానంగా ఇక్కడ దీపాలతో వెలిగిపోతూ ఉంటుంది. ఇదండి ఇక్కడ చూసారా, రష్ అయితే విపరీతంగా ఉన్నాయి. డెకరేషన్ అయితే చాలా చాలా సూపర్ అండి, చాలా చాలా బాగుంది. అలాగే ఎక్కడికక్కడ వాటర్ ఫెసిలిటీ ఇది కూడా మనకి పెట్టున్నారు. ఇక్కడైతే మేము కష్టపడి ఇక్కడ ఇది విఐపి ఘాట్ అండి. ఇక్కడ పోలీసులందరూ కూడా విఐపి వాళ్ళకి సపరేట్గా అన్నీ కూడా చెక్ చేసి ఇక్కడ మనకి పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ విఐపి వాళ్ళకి టెంట్లు అవి కూడా వేస్తున్నారనమాట. కొంతమంది ఇక్కడ స్టే చేయడానికి ఇక్కడ గుడారాల్లాగా వేసున్నారు. దీంట్లో ఏసీ కూడా పెట్టున్నారండి. అంటే విఐపీస్ రావచ్చు, అలాగే ఎవరైనా స్టే చేయడానికి కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారనమాట. మేమైతే వెళ్ళామండి. వెళ్ళి ఇంకా పుష్కర స్నానం చేయాలి. ఈ విఐపి దాంట్లో మాత్రం కొంచెం రష్ తక్కువ ఉన్నారు కాబట్టి తొందరగా మాకు స్నానాలు అవి చేయడం అనేది ఈజీ అయిపోయింది. ఇప్పుడైతే ఇక్కడ మనం పుష్కర్ నది దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ మెయిన్ మనం సరస్వతి పుష్కరాలలో మనం చేయవలసిన పనులు ఏంటి అంటే ఇక్కడ చాలామంది చేస్తున్నారు చూడండి. పితృదేవతలకి మనము ఇక్కడ పూజ చేసి పిండ ప్రదానం చేసి అది పుష్కరాల్లో వదిలినట్లయితే వారి యొక్క ఆశీర్వచనం మనకి ఉంటుంది, వారి యొక్క ఆత్మ శాంతిస్తుంది అని చెప్పి ఎక్కువగా ఇక్కడ పుష్కరాలలో పెద్దలకి పెడుతూ ఉంటారు. అటు తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏంటంటే బ్రాహ్మణులకి దానం ఇస్తారు. అలాగే మనము మూడుసార్లు ఆ యొక్క పుష్కర నదిలో స్నానం చేసి వచ్చి బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదనం ఆశీర్వచనం తీసుకొని వారికి మన శక్తి కొలది మనం దానం చేసినట్లయితే మనకి పుణ్యం వస్తుంది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారనమాట. అయితే ఇక్కడ చాలామంది చక్కగా ఇంకా ఇంకా ఏం చేయాలి అంటే ఇక్కడ చాలామంది దీపాలు పెడుతూ ఉన్నారండి. దీప దీపం కూడా ఆ యొక్క పుష్కరంలో వదులు వదులుతారనమాట. ముత్తైదులు ఐదోతనం నిండుగా ఉండాలి అని చెప్పేసేసి దీపాలు నీళ్ళల్లో వదులుతారు. ఇలాగా ఎవరి యొక్క భక్తి వారు ఇక్కడికి వచ్చి వారి యొక్క దీంట్లో చేసుకుంటూ ఉంటారనమాట. అయితే నేనైతే వెళ్ళానండి. చక్కగా మూడు సార్లు చక్కగా స్నానం చేసి ఆ యొక్క నీటిని గంగా, యమున, సరస్వతి నదులన్నింటినీ ఇక్కడ తలుచుకొని, అలాగే త్రివేణి సంగమం అన్ని దేవతల్ని అన్ని దేవతల్ని మనం తలుచుకొని నీరు అనేది అక్కడ వదలాలి. నెక్స్ట్ ఏంటి అంటే సూర్యుడికి చూపించి వదలాలి. అలాగే మన యొక్క వంశాన్ని అభి మన వంశాభివృద్ధి చెందాలి అని చెప్పేసి నీళ్లు వదులుతారు. ఇలాగా మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ అనుకొని అక్కడ సరస్వతీదేవిని తలుచుకొని నీరు వదులుతారు. ఇక్కడైతే నేను మా ఫ్రెండ్ ఇద్దరం కూడా పుష్కర స్నానం చేశామండి. అలాగే మా మా తల్లిదండ్రులని మా వంశాభివృద్ధి చెందాలి అని చెప్పేసి తలుచుకున్నాను. అలాగే సరస్వతీదేవిని మనము ఏ పూజ చేసినా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మద సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అని మనము ఇంట్లో కూడా మనం గంగా జలాన్ని కలుపుతూ దేవుడికి పవిత్రం చేస్తూ ఉంటాం. అలాగా అనుకొని ఇక్కడ అలాగే ముక్కోటి దేవతల్ని తలుచుకొని సూర్యుడికి నమస్కారం చేసుకొని ఇలాగా మన యొక్క భక్తిని చాటుకోవాలి. స్నానాలు అవి అయ్యాక చక్కగా బట్టలు మార్చుకోవడానికి మనకి ఇక్కడ షెడ్లు అవి ఏర్పాటు చేశారండి. అక్కడ బట్టలు అవి మార్చుకొని చక్కగా ఇక్కడ చూసారా అండి, విఐపీస్ కూర్చోవడానికి కూడా సీట్లు అవి చక్కగా ఏర్పాటు చేశారండి. చాలా చాలా బాగుంది, అంతా బాగుంది. కానీ ఒక ట్రాఫిక్ జామ్ ఒకటే మమ్మల్ని ఇబ్బంది పెట్టింది. గుడారాలు చూసారా బట్టలు మార్చుకోవడానికి. ఈ ఈ ట్రాఫిక్ జామ్ లేకపోతే హ్యాపీగా అయిపోతుంది. అంటే ఇంకా తొందరగా మనం వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం అనేది, స్నానం చేయడం అనేది జరుగుతుండేది. కొంచెం లేట్ అయింది, పర్వాలేదు. దేవుడికి ఆ మాత్రం కష్టపడాలి కదండి, ఏమంటారు? ఇంకా అటు తర్వాత మేము ఇక్కడ కాళేశ్వరు ముక్తేశ్వర్ శివుడు దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ స్నానం అయిన తర్వాత కొంతమంది చూసారండి, ఇక్కడ వాటర్ అనేది వస్తూ ఉందన్నమాట. ఆ వాటర్లో ఇంకా కొంతమంది స్నానం చేస్తూ ఉన్నారు, ఫ్రెష్ రీఫ్రెష్ అవుతూ ఉన్నారనమాట ఆ వాటర్ దగ్గర. ఇక్కడ దర్శనం అది అయిపోయాక మేము ఇంకా కాళేశ్వర్ ముక్తేశ్వర్ స్వామిని దర్శించుకున్నాం. చాలా బాగా అయిందండి, రెండు కళ్ళు సరిపోవు అంత బాగా అయిందనమాట. ఇక్కడ మహాశివుడి గురించి చెప్పాలి అంటే ఎక్కడా కూడా లేని రెండు శివలింగాలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఒకటి శివలింగం అయితే రెండవది యమలింగం. అంతేకాదండి, ఇక్కడ శివలింగానికి రెండు హోల్స్ ఉంటాయి, రంధ్రాలు ఉంటాయి. ఆ హోల్స్లో మనం వాటర్ పోసినట్లయితే అది డైరెక్ట్ ఈ త్రివేణి సంగమంలో కలుస్తుందన్నమాట. అది స్వామి యొక్క మహత్యం ఇక్కడ మనం చెప్పుకోదగినది. చాలా మహి మహిమాన్వితమైనటువంటి స్వామి. అలాగే అమ్మవారు పార్వతీదేవిగా ఇక్కడ మనకి దర్శనమిస్తారు. అమ్మవారు చాలా అసలు రెండు కళ్ళు సరిపోవండి, అంత అందంగా ఉన్నారు. నిజంగా ఎన్నో జన్మల అదృష్టం అన్నమాట. ఇలాంటి పుష్కరాలలో స్నానం చేసి ఆ స్వామివారిని అమ్మవారిని దర్శించుకున్నాను. ఆ అమ్మవారి కృపకు పాత్రులయ్యాను. అలాగే మీరు కూడా చక్కగా వచ్చి ప్రికాషన్స్ అన్నీ తీసుకొని కాళేశ్వర్ ముక్తేశ్వర స్వామిని దర్శించండి. స్వామివారి అనుగ్రహానికి పాత్రులవ్వండి. సరస్వతీదేవి అనుగ్రహానికి, త్రివేణి సంగమం యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వారు awesomecreators సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.